హిందీలో జవాన్ని దాటేసి 72 కోట్లతో బాలీవుడ్ సింహాసనాన్ని దక్కించుకుంది పుష్ప 2. బీహార్, మహారాష్ట్ర, ఉత్తరప్రదేశ్ లాంటి మరాఠీ డామినేట్ మార్కెట్లలోనూ పుష్పదే పైచేయి. దీన్ని బట్టే అర్థం చేసుకోవచ్చు ఇతర రాష్ట్రాల్లో పుష్ప ఎలాంటి ఇంపాక్ట్ క్రియేట్ చేసిందో. టికెట్ రేట్స్ ఎలా ఉన్నా సరే అక్కడ వారికి ఇది అస్సలు సమస్య కాలేదు. ముఖ్యంగా నార్త్ ప్రేక్షకులు పుష్ప 2 ది రూల్ను కంప్లీట్గా ఓన్ చేసుకున్నారు. నార్మల్గా డబ్బింగ్ సినిమాలకు ఆదరణ తక్కువగా ఉండే రాష్ట్రాల్లో ఈ పాన్ ఇండియా మూవీ సృష్టిస్తున్న విధ్వంసం చూసి బాలీవుడ్ డిస్ట్రిబ్యూటర్ల సంతోషానికి అడ్డు అదుపు లేకుండా పోతోంది. Pan India star Prabhas cinema కాదు, ఇండియన్ మూవీ హిస్టరీని దేశవ్యాప్తంగా విస్తరించిన రాజమౌళి లేడు. అయినా సరే ఒక కమర్షియల్ బొమ్మ ఈ స్థాయిలో ర్యాంపేజ్ చేయడం బహుశా ఇదే మొదటిసారి అని చెప్పాలి. ఇంతగా పుష్పరాజ్ని తమ గుండెల్లో పెట్టుకోవడానికి కారణం ఏంటో చూసేద్దాం. మొదటిది సినిమాలో ఉన్న కమర్షియల్ ఫ్లేవర్. తెలుగు ఆడియన్స్కు ఈ కమర్షియల్ సినిమాలు అలవాటే, కానీ బాలీవుడ్లో మాత్రం గత కొన్నేళ్లుగా ఎక్కువగా అర్బన్ ఆడియన్స్, ఓటీటీలను దృష్టిలో పెట్టుకొని కథలు రాస్తున్నారు. సింగం అగైన్ లాంటి 1-2 ప్రయత్నాలు జరుగుతున్నాయి, కానీ వాటిలో మాస్ని పూర్తిగా మెప్పించే అంశాలు, డెప్త్ లేక రికార్డులు సాధించలేకపోయాయి. దీంతో స్త్రీ 2, మాంజ్యా రూపంలో హారర్ స్టోరీస్ మీద ప్రయోగాలు చేశారు, అవి సక్సెస్ అయ్యాయి. ఇక రెండో కారణం పుష్పరాజ్ క్యారెక్టరైజేషన్. ఊర మాస్ సెటప్, ఎవడిని లెక్క చేయని మనస్తత్వం, భార్య అడిగిందని వందల కోట్లు ఖర్చు పెట్టే తెగింపు, ఒక వ్యవస్థనే సవాల్ చేసే పొగరు, ఈ లక్షణాలు నార్త్ జనాలకు గూస్ బంప్స్ ఇచ్చాయి. మూడో కారణం నెగిటివిటీ. చిత్తూరు సైడ్ గ్రామదేవత గంగమ్మ జాతరను అందరికీ కనెక్ట్ అయ్యేలా సుకుమార్ ఆ ఎపిసోడ్ మొత్తాన్ని మలిచిన తీరు అరగంటకు పైగానే ఉంది. ఈ సీన్ చూసే వాళ్ళని రెప్ప వేయనివ్వలేదు. సినిమా చూసి బయటికి వచ్చిన తర్వాత కూడా ప్రేక్షకులంతా అదే ట్రాన్స్లో ఉండిపోయారు. ఆల్రెడీ ఈ సీన్ గురించి, ఈ సీన్లో బన్నీ నట విశ్వరూపం గురించి భారీ ఎత్తున చర్చ జరుగుతోంది. మొదటి నుంచి ఈ సీన్పై ఎలాంటి అంచనాలైతే ఉన్నాయో సినిమా రిలీజ్ తర్వాత అంతకు మించిన హైప్ ఇచ్చింది ఈ జాతర సీన్. నాలుగో కారణం మ్యూజిక్. దేవిశ్రీ ప్రసాద్ పాటలు, శామ్ సిఎస్తో పాటు ఇచ్చిన బ్యాక్గ్రౌండ్ స్కోర్ డాల్బీ అట్మోస్ తెరలను షేక్ చేశాయి. ఒక్కొక్కరికి రోమాలు నిక్కపొడిచేలా థియేటర్స్ దద్దరిల్లాయి. ఆ సౌండింగ్ ట్రాక్స్ కోసమైనా మరోసారి సినిమా చూడలేమా అని కొంతమంది కామెంట్ చేస్తున్నారు. ఇక లాస్ట్ రీజన్, అస్సలు కారణమైన అల్లు అర్జున్. జాతర, క్లైమాక్స్, పోలీస్ స్టేషన్ ఈ మూడు సీన్స్ను ఇదే స్థాయిలో ఇంకొక హీరో ఎవరినైనా పర్ఫామ్ చేయమంటే ఒకరిద్దరు పేరు తప్ప ఇంకేం వినిపించవు. ఆ రేంజ్లో అల్లు అర్జున్ పర్ఫామ్ చేశారు. తగ్గేదేలే అనే మేనరిజంకు బ్రాండ్ అయిపోయాడు. ఇంత అనానిమస్ అనిపించుకుంది కాబట్టి బొంబాయి, పాట్నా, లక్నో అనే తేడా లేకుండా పుష్ప 2 కోసం ఎగబడుతున్నారు జనాలు. థియేటికల్ ఎండ్ అయ్యేలోపు ఎక్కడ బ్రేక్ ఈవెన్ అయినా అవ్వకపోయినా నార్త్లో మాత్రం ఖచ్చితంగా బ్రేక్ ఈవెన్ అవుతుందని ట్రేడ్ పండితులు అంచనా. మరి ఈ విషయంపై మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.